రైతుల సమస్యల పట్ల నిరంతరం పోరాడుతూ పరిష్కారం దిశగా భారతీయ కిసాన్ సంఘ్ ఎల్లవేళలా కృషి చేస్తుందని రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటరెడ్డి, లావణ్యరెడ్డి, జిల్లా అధ్యక్షుడు జశ్వంత్ రెడ్డి తెలిపారు. ఎక్కడ రైతులకు ఇబ్బందులు తలెత్తినా భారతీయ కిసాన్ సంఘ్ దృష్టికి తీసుకురావాలని కోరారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం సిద్దన్నపేట క్రాస్ రోడ్ వద్ద ఓ ఫంక్షన్ హాల్లో భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా సమావేశ కార్యక్రమాన్ని మండల అధ్యక్షుడు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ మేరకు ఏర్పాటు చేసిన రైతు శిక్షణ కార్యక్రమానికి వారు హాజరై రైతులతో మాట్లాడారు. నంగునూరు, దూల్మిట్ట, మద్దూరు మండలాల రైతులకు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేసి అవగాహన కల్పించడం జరిగిందన్నారు. గ్రామ గ్రామాన భారతీయ కిసాన్ సంఘ్ కమిటీలను ఏర్పాటు చేసి బలోపేతం చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. రైతులు పండించిన పంటకు రైతులు నిర్ణయించిన ధరకు విక్రయించుకునేలా ప్రభుత్వం వెసులుబాటు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో 3 రాష్ట్రాల ఇన్ఛార్జ్ రాము, రాష్ట్ర కోశాధికారి మాణిక్యారెడ్డి, జిల్లా కార్యదర్శి చంద్రంగౌడ్, నగేష్, రజనీకర్ రెడ్డి, తిరుపతి రెడ్డి, భూపాల్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి రైతులు పాల్గొన్నారు.
జై జవాన్ జై కిసాన్. ఈరోజు సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలో భారతీయ కిసాన్ సంఘ్ శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుంది. జిల్లాలో ప్రతి మండలంలో గ్రామశాఖ అధ్యక్షులు, కార్యదర్శులకు మరియు గ్రామశాఖ సభ్యులకు, మండల అధ్యక్షులకు, కార్యదర్శులకు, మండల కమిటీలకు శిక్షణా తరగతులు నిర్వహించాలని జాతీయ స్థాయి నుండి మాకు ఆదేశాలు రావడం జరిగింది. మేము కూడా శిక్షణ తీసుకున్న తర్వాతనే ఈ రైతులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు రైతులు పడుతున్న ఇబ్బందులు, రైతులు నడిపించాల్సిన పద్ధతులు, వ్యవసాయం చేసే పద్ధతుల గురించి ఈ శిక్షణ తరగతుల్లో చెప్పడం జరుగుతుంది. రైతే రాజు, రైతే రాజు అన్న రాజకీయ నాయకులు ఏ రైతు రాజు చేశారో ఒక్కసారి వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పాలి. ఎందుకంటే ఇలా వ్యవసాయం సంక్షోభంలో లేదండి. 3 సంవత్సరాలు సరిపోయేంత ధాన్యాన్ని మా రైతులు పండించి ఇచ్చారు. కానీ రైతులే సంక్షోభంలో ఉన్నారు, రైతులే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా జరగకూడదనే భారతీయ కిసాన్ సంఘ్ అదే సంకల్పంతో ఈ రోజు ప్రతి మండలంలో శిక్షణా తరగతులు పెట్టి రైతులకు చెప్పుకుంటూ మేము రైతులను ప్రోత్సహిస్తూ ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దని భారతీయ కిసాన్ సంఘ్ తరఫున కోరుతా ఉన్నాం. ఎందుకంటే మున్ముందు మనం ఇంకా <clears throat> ముందుకు పోతూ ఈ రైతు సంఘాన్ని ముందుకు తీసుకెళ్తే మనము అన్ని సమస్యలు సాల్వ్ చేసుకోవచ్చు. విద్యుత్ సమస్యలు కానీ, రెవెన్యూ సమస్యలు కానీ ప్రతి ఒక్కటి కిసాన్ సంఘ్ దృష్టికి తీసుకొచ్చిన ప్రతి సమస్యను మేము ముందుండి సాల్వ్ చేస్తామని రైతులకు విన్నవిస్తా ఉన్నాం.
పేరు లావణ్యారెడ్డి, భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు. నేను ప్రతి రాజకీయ నాయకుడు కూడా రైతునే మోసం చేస్తున్నాడు. వాడి వాడి అవసరాల కోసము అన్ని హామీలు ఇచ్చుకుంటూ రైతే రైతే మోసపోతున్నాడు తప్పితే వేరే వాడు మోసపోవట్లేదు. ఎందుకంటే ఆ అమాయకుడు రైతు కాబట్టి రైతును మోసగిస్తున్నారు. మరి మనం ఆలోచిస్తున్నామా, నిత్యావసర వస్తువులు అంటే రైతు పండించే రైతు పంటలు, ఉల్లిగడ్డలు కానీ, ఎల్లిపాయలు కానీ, అల్లము కానీ అవే. మన ఎవడు చూడు వాడొచ్చి కూడా మన నెత్తి మీద చేతి పెట్టడానికి కోసమే, మన నెత్తి మీద మన చేతులు మన నెత్తి మీద పెట్టడం కోసమే నిత్యావసర వస్తువులు తగ్గిస్తానని హామీలు ఇస్తున్నాడు. మనం ఆలోచన లేకుండా ఆ హామీలను నమ్మి వాడికి ఓటేస్తున్నాము. దాని తర్వాత మనం మనల్ని మోసపోతే ప్రతిసారి మనం మోసపోతూనే ఉన్నాం, మోసపోతూనే ఉన్నాం. అయినా అని నమ్ముతూనే ఉన్నాం రాజకీయ నాయకుడిని, వాడిని నమ్ముతున్నాం, వాడికి ఓటేస్తున్నాము, వాడిచ్చే హామీలను నమ్ముతున్నాము. వాడికి మనకు ఉపయోగపడే హామీ చేయడు. మనం వాడు గెలిచిన రోజు మళ్ళీ.